మల్లేష్, అంత మంచిదేనా? తమ్ముడు, అంత మంచిదేనా? మరి ఎప్పుడు వచ్చినారు, ఏం కథ? ఏమైనా అయినా మరి వంటలు సుధురాయించినరా లేదా? మరి నాది ఇలా లేట్ అయ్యింది. మరి బండి బా డ్రైవర్ గారు బాగా లేట్ అయ్యించింది. ఏమైనా చేసిండ్రా లేదా?
ఓకే అన్న, ఇప్పుడే వచ్చిందే నేను, నీకు తెలుసు కానీ నేను కూడా ఇప్పుడు ఇప్పుడు వస్తాను, ఒక పది నిమిషాలు ముందు వచ్చిన. నీకంటే నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఇప్పుడే వచ్చి కూర్చున్నా. నాకంటే ముందు బావ వచ్చినాడు. మరి తన ఏం కూర వండిండో ఏమో నాకే తెలియదు. నేను అడుగుతా, బావా ఏం కూర వండినావు ఇవాళ, మరి ఏం కథ?
ఏమో నీకు తెలియదా, మనకు జీతాలు తక్కువ ఉన్నాయి, పప్పు కూర వండుతున్నా. సరే, రేపు శుక్రవారం ఉన్నాయి కదా, ఏమన్నా తీసేసుకుని అనుకుని తిందాం, ఏం చేద్దాం, ఏమున్నది?
సరేనే, ఇక తిందాం బావ. మనం మనం అయితే ఇక రేపైతే డ్యూటీ ఉంది, డ్యూటీ ఉన్న వాళ్ళు ఓవర్ టైం ఉన్న వాళ్ళు అయితే వండి మేము వచ్చినాకంటే మీకు అట్లే చికెన్ అని ఏమన్నా తెచ్చి వండి పెడతాం మరి, సరేనా? అందరికైతే మరి ఇక మరి తిందాం మరి ఇక. ఓకే మరి.
కాదు.